ఎవరికి ఎప్పుడు ఏం కావాలో విశ్వం అది అందిస్తూనే ఉంటుంది, ఏదో ఒక రూపంలో. సో ఎప్పుడూ విశ్వం యొక్క లెక్కలు రాంగ్ కానే కాదు. ఎవరికి ఏది కావాలో ఏదో ఒక రూపంలో, అంతరాత్మ రూపంలో, బయట రూపం నుంచో, బయట ఇతరుల నుండో, ఇతరులు అనకు అనుకోకుండా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకి కొన్ని చెప్ మనకు కావాల్సినది ఎవరైనా అందించవచ్చు. మన చుట్టూ ఉండే మనుషుల ద్వారాను, లేదా ఇలా క్లాసుల ద్వారాను, మనం చూసే వీడియోల ద్వారాను, సినిమాల ద్వారాను, మన చుట్టూ ప్రపంచం నుండి మనకు ఎప్పటికప్పుడు ఏం కావాలో అందుతూనే ఉంటుంది. మనలో ఏ డౌట్ వచ్చినా మనకు స్పష్టతని విశ్వం ఇస్తూనే ఉంటుంది. మనం చేయాల్సింది ధ్యానం చేయడం, విశ్వాన్ని నమ్మడం. విశ్వంకు సరెండర్ అయిపోవడం, ఏ అనుమానం లేకుండా మనకు మనం సరెండర్ అవ్వడం. ఈ భూమి మీద మన ఛాలెంజెస్ ని మనమే ఎంచుకొస్తాం. సూటిపోటి మాటలు మనమే ఎంచుకొస్తాం. టెన్షన్ పరిస్థితుల్ని మనమే ఎంచుకొని వస్తాం.
ఎన్ని కష్టాలు ఎంచుకొస్తామో అంత సహాయాన్ని కూడా మనం ఎంచుకుంటాం. మనకు గుర్తు చేయడానికో, ముఖ్యంగా మనం ఎన్ని కష్టాలు ఎంచుకుని వచ్చినా మన అకౌంట్లో పుణ్యం ఉంటే, మన మిత్రులకు సహాయం చేసి ఉంటే, మనకు కష్ట సమయాల్లో ఏదో ఒక రూపంలో మాట సహాయము ఇంకేదో అందుతూనే ఉంటుంది. ఎన్ని కష్టాలున్నా మనకి సహాయం అందుతోంది అంటే మన అకౌంట్లో పుణ్యం ఉంది. పుణ్యం ఉండటం వలన ఎన్ని ఛాలెంజెస్ ఉన్నా మనకు అప్పటికప్పుడు ఏదో ఒక రూపంలో సహాయం అందుతూనే ఉంటుంది. అందుకే మనం పుణ్యం చేస్తూనే ఉండాలి. మంచి మనం ఇతరులకు చేస్తూనే ఉండాలి. ఎంత మనం ఇతరులకు మంచి చేస్తూ ఉంటామో అంత మనకు మనం మంచి చేసుకుంటూ ఉంటాం. అదే మనకు మనం కేవలం మనకు మనమే స్వార్థపరంగా మంచి చేసుకుంటూ ఉంటే మన అకౌంట్లో పుణ్యం రాదు. మనల్ని ఇతరులు చూసుకునే అవసరం లేదు. అదే మనం నిస్వార్థంగా ఇతరుల పనులు చూసుకుంటూ ఉంటే మనల్ని చూసుకునేవడం విశ్వం యొక్క పని అవుతుంది. అన్ని ధర్మాల్లో గొప్పదైంది, పత్రిసారికి ఇష్టమైంది దాన ధర్మం. ఉన్నవాడు లేనివాడికి ఇవ్వాలి. సో మరి ఇవాల్టి మనం ఛాలెంజెస్ చెప్పుకుంటూ వస్తున్నాం. అనవసరంగా ఫోన్ని చూడకూడదు, ఏ కంప్లైంట్స్ వద్దు.
వచ్చిన దాన్ని వచ్చినట్టు స్వీకరించాలి. ఏ పని చేసినా ఆనందంగా చేయాలి అను అనుకుంటూ వచ్చాం. రోజుకొకటి అప్పుడప్పుడు ఒక ఛాలెంజ్ చెప్పుకుంటూ వచ్చాం. సో ఇలా ఛాలెంజ్ పెట్టుకోవడం వలన మనలో కంప్లైంట్ వచ్చిన ప్రతిసారి నో కంప్లైంట్ అనేది గుర్తొస్తుంది. మనకు ఎందుకు ఇలా జరిగిందబ్బా అనే దుఃఖం కలిగే సమయంలో ఉన్నది ఉన్నట్టు యాక్సెప్ట్ చెయ్యి అనే ఊరటన వస్తుంది. నేనే ఈ పని చేయాలా, ఎందుకబ్బా ఇంత పని అని విసుగొచ్చే టైంలో ఏ పనైనా మనం ఆనందంగా చేయాలి, మన చేతికి అందిన పనిని మనం బాగా చేయాలి, ఆనందంగా చేయాలి, ఎంజాయ్ చేస్తూ చేయాలి అనేది మనకి పనిలో ఆనందాన్ని ఇస్తుంది. మరి మన ఇవాల్టి ఛాలెంజ్ నో రియాక్షన్. తొందరపడి దేనికి రియాక్ట్ అవ్వకూడదు. మన రియాక్షన్ వల్లనే మనం కచ్చిపిచ్చికి లోనవుతాం. మన రియాక్షన్ రకరకాలుగా ఉంటుంది. ముందు మాట పరంగా, తర్వాత ఆలోచన పరంగా. చేష్టా పరంగా, మాట పరంగా మనం కంట్రోల్ చేసుకుంటే ఆలోచన పరంగా రియాక్షన్ సులభంగా కంట్రోల్ అవుతుంది. మనం ముందు చేష్టా పరంగా రియాక్షన్ని కంట్రోల్ చేసుకుంటే, అంటే చేతులతో మనం కోపాన్ని ప్రదర్శించకుండా ఉంటే, సెకండ్ లెవెల్ మనది మాట పరంగా ఒకరు ఏమన్నా అంటే వెంటనే అనకుండా ఉండడం.
లేదా ఉచిత సలహాలు ఇవ్వడం. రియాక్షన్స్ అన్నవి చాలా రకాలుగా ఉంటాయి. తొందరపడి వివరణ ఇవ్వకుండా ఉండడం. మన మాటని కంట్రోల్ చేసుకుంటే మన రియాక్షన్ సులభంగా కంట్రోల్ అవుతుంది. సో ఇవాళ మన ఛాలెంజ్ వచ్చేసి తొందరపడి స్పందించకపోవడం. ప్రశ్నకు జవాబు ఇవ్వాలి, ఎవరైనా ఏమైనా అడిగితే ఇవ్వాలి, కానీ తొందరపడి రియాక్ట్ అవ్వడము, లేకపోతే వివరణలు ఇవ్వడము, సంజాయిషీలు ఇవ్వడము, ఉచిత సలహాలు ఇవ్వడము, సో అనేది మనం పెట్టుకోకుండా ఉంటే మరి ఇవాల్టి ఛాలెంజ్ని మనం సులభంగా జయిస్తాం.